Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Present ఉన్న సిచ్యువేషన్లో కొన్ని రకాల వాయిస్లు అనేవి బయట స్ప్రెడ్ అవుతున్నాయండి. మళ్ళీ నేను ఎవరి పేరు ఎవరి ఊరు చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు, ఎందుకంటే ONPASSIVE అనేది ఒక ఫ్యామిలీ, ఇక్కడ అందరూ కూడా సమానులే. ఓకేనా? వారికి తెలిసినంత వరకు వాళ్ళు సబ్జెక్ట్ ఇచ్చారు, నాకు తెలిసినంత వరకు నేను సబ్జెక్ట్ ఇస్తున్నా, అంతేగాని మళ్ళీ దీన్ని నెగిటివ్గా షేడ్లో చూడొద్దు. ఓకేనండి, క్లారిటీగా ముందే చెప్తున్నాను. అలాగే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఈ వారంలో ఏమైనా గ్లోబల్ లాంచ్ ఉందా, లేదా ఈ నెలలో ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఎందుకంటే చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. ఒక పక్క నుంచి పాజిటివిటీ అదేవిధంగా ఉంది, ఇంకో పక్క నుంచి మన యాస్ సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా మనం క్లారిటీగా తెచ్చుకోవాలన్నమాట. అంటే అసలు యాస్ సార్ ఏం చెప్పారు అనేది కూడా క్లారిటీ అనేది మరొకసారి మనం ఇచ్చుకున్నట్టయితేనే ఒక క్లారిటీ, పూర్తి క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూశారు కదా, చాలామంది ఫౌండర్స్ ఇబ్బంది పడుతున్నారు. అన్న మీరు ఏదో ఒక క్లారిటీ ఇచ్చినట్టయితే మేము ఖచ్చితంగా మా పనులు మేము చేసుకుంటాము అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మీరు కామెంట్ చదివినట్టయితే ఆయన ఏం పెట్టారు, అన్న నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ప్రజెంట్ కంపెనీ వస్తుందా లేదా అని చెప్పి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. దానికోసం క్లారిటీ అనేది ఎవరికి కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలీదు. ఒక క్లారిటీ అంటే పలానా టైం కల్లా వస్తుందని ఒక క్లారిటీ అనేది వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళు అంతవరకు పని చేసుకుంటారు అన్నట్టుగా ఆయన అయితే మనకి కామెంట్ పెట్టడం జరిగిందన్నమాట. అలాగే దానికి ఒక పంతొమ్మిది లైక్స్ కూడా వచ్చినాయి. ఇంకా రెండో కామెంట్ కూడా, అన్న నాకు ఇరవై సంవత్సరాలు, నాకు ఏదైనా పని ఉంటే చూడమని కూడా ఒక క్లారిటీ వస్తుంది. అంటే చూశారు కదా, చాలామంది అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ONPASSIVE కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దాంట్లో నేను ఉన్నాను, మీరు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. కానీ ఏం చేయాలో అర్థం కావట్లే. అంటే కొంతమంది కొద్దిగా కంగారు పెట్టడం వల్ల ఇంకా చాలే, పలానా పది రోజులు వచ్చేస్తుంది కదా, పలానా ఇరవై రోజులు వచ్చేస్తుంది కదా, మళ్ళీ ఇరవై రోజులు పని చేస్తే ఉపయోగం ఉందని చెప్పి పని మానేస్తున్నారు అనమాట. ఈ రకంగా కూడా కొంతమంది చేస్తున్నారు. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉన్నాను, ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మనం ఎక్కువగా దానికి ఒక టైము డేటు యాడ్ చేసి హైప్ క్రియేట్ చేయొద్దు, దానివల్ల చాలామంది ఫౌండర్స్ ఇబ్బంది పడతారని. బట్ చాలామంది అయితే దాన్ని పట్టించుకోవట్లేదు. ఓకే, మనం దాని గురించి క్లారిటీగా మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నేను గత మూడు నాలుగు రోజుల కింద రెండు మూడు వాటి గురించి చెప్తున్నాను, దీంట్లో ఎక్కువ లెంత్ లేకుండా ఒక నిమిషం లోపు చెప్పేస్తాను. ఆ విక్టోస్ ఒరాక్వి అని చెప్పి ఒక హెల్త్ డ్రింక్ అనేది హెల్త్ పరంగా వాడుకోవడానికి అయితే ఒక గ్రూప్ ఉంది. దాన్ని మీరు బిజినెస్ పరంగా చేసుకోవచ్చు, లేదా మీ హెల్త్కి కూడా యూస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన గ్రూప్ కింద ఉంది. అలాగే హెల్త్కి సంబంధించిన హెల్త్ కార్డుకి సంబంధించిన గ్రూప్ కూడా కింద ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా నా బిజినెస్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్, ఎవరికైనా మిషన్స్ కొత్తవి కావాలన్నా లేదా రిపేర్ ఉన్నా సరే మీకు కమిషన్ ఉంటుంది. అలాగే ఎవరికైనా కావాలన్నా ఇప్పిస్తాం. ఆ గ్రూప్ కూడా కింద ఉంది, చూసుకోండి. ఓకే, మనం మిగతా టాపిక్లోకి వెళ్దామండి. ముందుగా ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం అందరం కూడా వెయిట్ చేసిన దేని గురించి అంటే ONPASSIVE అనేది మన యాస్ సార్ రీసెంట్గా ఒక అప్డేట్ ఇచ్చారు. అది కూడా ఎవరి ద్వారా ఇచ్చారు, దిలాన్ సార్ ద్వారా ఇచ్చారు. మరి ఆయన మీద కూడా కొన్ని నెగిటివిటీస్ అనేవి వచ్చాయి. ఏంటి దిలాన్ కావాలనే చెప్తున్నాడు, దిలాన్ కావాలని ఆరు నెలలు లేట్ చేస్తున్నాడు, దిలాన్ కావాలనే సంవత్సరం లేట్ చేస్తున్నాడు అని చెప్పి చాలామంది చెప్పారు. ఆ రోజు దిలాన్ సార్ ఆల్రెడీ ప్రూఫ్ కూడా చూపించాడు మనకి, పలానా యాస్ సార్ ఇగోండి మెసేజ్లు పెట్టాడు, ఇలా కాల్ చేశాడు అనేది అతను ఫోన్లో చూపించాడు. నేను చెప్తున్నాను కదండి, నేను ఎవరికి కూడా ఇది కాదు, ఎవరికి విరోధులు కాదు, అలాగని చెప్పి ఎవరు చెప్పింది తప్పని మనం చెప్పలేం. కాబట్టి ఆయన చెప్పిన ప్రకారం ఆ యాష్ సార్ ఏం చెప్పారు మనకి, ఆరు నెలలు అయితే పట్టదు, సంవత్సరం అయితే పట్టదని మాత్రం చెప్పారు. అంటే సంవత్సరం కూడా పట్టదు, ఆరు నెలలు కూడా పట్టదు, అంతకన్నా ముందు వస్తుంది. అంటే దాని ప్రకారం మనం ఈజీగా ఒక ఐదు నెలల ఎస్టిమేషన్ వేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఒక నెల కంప్లీట్ అయిపోతుంది కాబట్టి, ఈ నెల కూడా కంప్లీట్ అవుతుంది కాబట్టి ఒక ఐదు నెలలు అనేది ఆయన ఐదు నెలల లోపు అని చెప్పాడు. ఇక్కడ ఐదు నెలల లోపు అంటే అది ఫిబ్రవరి ఎండింగ్ అయినా అవ్వచ్చు, మార్చి ఎండింగ్ అయినా అవ్వచ్చు, లేదు ఎప్పుడైనా అవ్వచ్చు అన్నమాట. అంటే పది రోజులు అవ్వచ్చు, పదిహేను రోజులు అవ్వచ్చు, ఇరవై రోజులు అవ్వచ్చు, నెల అవ్వచ్చు, రెండు నెలలు అవ్వచ్చు. అంటే యాష్ సార్ చెప్పిన ప్రెడిక్షన్ ప్రకారం, ఎందుకంటే సీఈఓ వచ్చి ఇంతకాలం లోపు అవుద్ది అని చెప్పాడు తప్ప ఆయన ఎక్కడ నెల రోజుల్లో అవుద్ది, రెండు నెలల్లో అవుద్ది అని చెప్పలే. ఓకేనా, ఇది మీకు క్లారిటీ అనుకుంటున్నాను. అందుకే నా ప్రిడిక్షన్, నేను నా మనసులో అనుకుంటుంది ఏంటంటే, దేవుణ్ణి నేను తలుచుకుంటుంది ఏమిటంటే, మనకు ఉగాది కొత్త సంవత్సరం, మన ఇండియా వాళ్ళందరికీ ఉగాది అనేది కొత్త సంవత్సరం కాబట్టి ఉగాది లేదా రంజాన్ లోపు రావాలని నేనైతే నా ప్రిడిక్షన్ అనేది ఆ దేవుడి పరంగా చేస్తున్నాను. నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోలో కూడా చెప్పా. అసలు రియాలిటీగా మన యాష్ సార్ దగ్గర సిస్టమ్ వెళ్ళిందా లేదా, నిజంగా ఆయన దగ్గర ప్రోడక్ట్స్ ఉన్నాయా లేదా, లేదా ఊరికినైనా అలా మాటలు చెప్తున్నారని చెప్పి కొంతమంది ఫౌండర్స్ కూడా డౌట్ రావచ్చు అన్నమాట. నేను గత రెండు మూడు వీడియోలో కూడా చెప్పానండి, నవంబర్ ఎండింగ్ నాటికి, అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఎండింగ్ నాటికే మన యాష్ సార్ దగ్గరికి ఓఎస్కి సంబంధించిన సిస్టమ్ వెళ్ళింది. అలాగే రీసెంట్గా మన దిలాన్ సార్ కూడా కన్ఫర్మ్ చేశారు, O point sorry O connect two point O is loading అని చెప్పి ఆయన పెట్టారు. ఎప్పుడు జనవరి ఎండింగ్ ఫిబ్రవరి స్టార్టింగ్లోనే ఎప్పుడో పెట్టారన్నమాట ఆయన. అది కూడా ఆల్రెడీ వెళ్ళింది. అంటే దీన్ని బట్టి మనకు ఆల్రెడీ ప్రాసెస్ అనేది జరుగుతుంది బ్యాక్గ్రౌండ్లో. కానీ అది ఎంతవరకు వచ్చింది, అది చివరకు వచ్చిందా లేదా, అయిందా లేదా, ఏ రకమైన టెస్టింగ్లు జరుగుతుంది అనేది పూర్తిగా క్లారిటీ అనేది మన ఎవరికి కూడా తెలియదు. ఒకవేళ తెలిసినా కూడా అది పర్టికులర్గా టైము డేట్ అనేది ఎవరికి తెలియదు అన్నమాట. కాబట్టి ఈ టైంలో ఎవరైనా సరే కొద్దిగా మన ఫౌండర్స్కి అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, అంటే వాళ్ళకి నిజంగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది, తెలియదని నేనైతే చెప్పను, ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ వాళ్ళు పర్టికులర్గా డేట్ చెప్పలేరు అన్నమాట. ఎందుకంటే ఎవరికున్న ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉంటుందని నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను చెప్తున్నాను క్లారిటీగా. యాష్ సార్ దగ్గరికి ఓఈఎస్ అనేది కొత్త వర్షన్ అనేది ఆల్రెడీ ఆయనకు ట్రైల్ వేయమని యాష్ సార్ దగ్గరికి ఎప్పుడో వెళ్ళింది, రెండు నెలల ముందే వెళ్ళింది. అలాగే రీసెంట్గా మన దిలాన్ సార్ చెప్పిన ప్రకారం ఓ కనెక్ట్ కూడా యాష్ సార్ దగ్గరికి వెళ్ళింది. ఈ రెండు ఆయన దగ్గర ఉన్నాయి. ఎందుకంటే ఆయన చాలా హింట్లు ఇచ్చాడు మనకు రీసెంట్గా కూడా. ఏంటి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరితో ప్రోడక్ట్ చేయించినా సరే, అంటే ఎవరితో ప్రోడక్ట్ అనేది తయారు చేయించినా సరే లాస్ట్కి నా దగ్గరికి వచ్చిన తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాత నేను మార్కెట్లోకి రిలీజ్ చేస్తానట్టుగా మన యాష్ సార్ అయితే రీసెంట్గా దిలాన్ సార్తో మాట్లాడడం మనం విన్నాము, చూసాం కూడా అప్డేట్ అనేది. కాబట్టి రియాలిటీ పరంగా యాష్ సార్ దగ్గర సిస్టమ్ వెళ్ళడం అనేది కరెక్టే, యాష్ సార్ దాని మీద వర్క్ చేస్తానన్నది కూడా కరెక్టే. కానీ డేట్ అనేది మాత్రం టెక్ టీమ్కి ఎవరికి కూడా తెలియదు. ఓకేనా, టెక్ టీమ్ చెప్పిన ప్రెడిక్షన్స్ అన్నీ కూడా రెండు నెలలుగా ఫెయిల్ అవుతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మనం జనవరిలోనే అలాగే అనుకున్నాం, రెండు మూడు డేట్లు వాళ్ళు చెప్పింది. అలాగే ఇప్పుడు కూడా కొన్ని డేట్లు వస్తున్నాయి. మళ్ళీ నేను డేట్లు చెప్పిన కానీ వాళ్ళు అన్నా వీళ్ళు అన్నా అని చెప్పి మళ్ళీ వాళ్ళు గాలి అనుకుంటారు, నేను ఎవరిని అనకుండా వాళ్ళు గాలి అనుకుంటారు అనమాట. కాబట్టి నేనేం డేట్లు చెప్పట్లే, వాళ్ళు అనుకునే ప్రకారం ఏంటంటే ఈ వారం లోపు అనుకుంటున్నారు. డేట్లు చెప్పట్లే నేను, ఈ వారం లోపు అంటే ఇరవై మూడో తారీఖు ఆ రేంజ్ లోపు Global launch O S two point O పక్కా వస్తుందన్నట్టుగా కొన్ని ఇన్ఫర్మేషన్లు అనేవి మనకి వాళ్ళు చెప్తున్నారు. నేను వాయిస్ రూపంలో కొంతమంది చెప్తున్నారండి. ఇది నేను చెప్పేది ఏంటంటే, నేను ఇప్పుడు దాకా ఫేస్బుక్లోని యూట్యూబ్లోని అన్నిట్లో కూడా ఒకసారి చెక్ చేశా. అంటే రెండు మూడు రోజుల్లో ఏదైనా సరే ఒక న్యూస్ అనేది బయటకు వచ్చేటప్పుడు క్లారిటీగా వాళ్ళు హింట్ అనేది ఇస్తారు మన ఎల్సీ మెంబర్స్ ఎవరైనా సరే. అంటే దిలాన్ సార్ కానివ్వండి, పోనీ దిలాన్ సార్ మీద ప్రజెంట్ నెగిటివిటీ ఉంది కాబట్టి ఆయన పక్క పెట్టేసిన రెడ్ రెఫరనో మాటేరిగా మాటిడిగామో క్రిస్ జాన్సన్ ఎవరో ఒకరు ఫేస్బుక్లో చిన్న చితక పోస్టులు అనేది పెట్టి మనకు కొద్దిగా దానిపైన ఒక క్లారిటీ ఇస్తారన్నమాట. అంటే పలానా ఇది అవుతుంది, పలానా అది అవుతుందని ఒక క్లారిటీ ఇస్తారు. అప్పట్లో మనకు ఓఎస్ బ్యాక్ వచ్చినప్పుడు కూడా ఒక రెండు మూడు రోజులు బట్టి హడావడి అనేది జరిగింది, మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఆ రకంగానే ఇప్పుడు కూడా జరగాలి. మరి ప్రజెంట్ జరగడం లేదంటే యాస్ సార్ నుంచి కన్ఫర్మేషన్ లేదు అని అర్థం ఇక్కడ. అంటే టెక్ టీమ్ అనేది పర్ఫెక్ట్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, మంచి టెక్ టీం ఉందని కూడా యాస్ సార్ చెప్పారు, అదంతా కరెక్టే. కానీ టెక్ టీంకి కూడా తెలియదు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్, ఎందుకంటే వాళ్ళు కూడా యాస్ సార్ చెప్పట్లా, నేను పలానా డేట్ నేను రిలీజ్ చేస్తాను అని చెప్పి వాళ్ళకు కూడా మన యాస్ సార్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చెప్పడం లేదన్నమాట. అలాంటప్పుడు సొంతంగా మనం అయితే పలానా డేట్లు పలానా డేట్ అనేది చెప్పకూడదని నా నేను చెప్తున్నాను నేను అంతే. అలా అని చెప్పి మేము మిమ్మల్ని ఏదో తప్పు పట్టడం, మిమ్మల్ని ఏదో అనడం నా ఉద్దేశం కాదు. రియాలిటీ పరంగా మీరు చూశారు కదా, ఎందుకంటే మీరు మహా అయితే ఒక వంద మందితోనో రెండు వందల మందితోనో ఒక రోజులో మాట్లాడతారేమో, కానీ నేను ఇక్కడ కొన్ని వేల కామెంట్లు చదువుతాను, కొన్ని వేల మందికి రిప్లై ఇస్తాను యూట్యూబ్లో. కాబట్టి ఎంతమంది ఏమనుకుంటున్నారనేది నాకు తెలుస్తుంది పర్సనల్గా, ఎందుకంటే వీళ్ళెవరు కూడా నా టీం కాదు, ఓకేనా. నాకు యూట్యూబ్లో చూసేవాళ్ళు ఎవరు నా టీం కాదు, యూట్యూబ్లో కామెంట్ పెట్టేవాళ్ళు కూడా నా టీం కాదు. ఎవరు నా టీం అయినా నా టీం కాకపోయినా సరే వీళ్ళందరూ కూడా నన్ను ఫస్ట్ నుంచి నమ్మి నా యూట్యూబ్ ఫాలో అవుతున్నారు. కాబట్టి వాళ్ళు ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నాకు తెలిసినంత వరకు నేను ఇస్తున్నా అంతే. అంతేగాని ఇక్కడ ఎవరిని నేను తప్పుపడడం లేదు, ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నా, ఓకేనా. కాబట్టి ఏదైనా ఒక డేట్ ప్రెడిక్షన్ అనేది వచ్చిందంటే అది మన సొంతంగా మనం చేసుకున్న ప్రెడిక్షన్ తప్ప అఫీషియల్గా యాస్ నుంచి కన్ఫర్మేషన్ అయితే ప్రజెంట్ లేదు. మరి ఎప్పుడు దాకా ఇలా అనుకుంటారండి, ప్రతిసారి నెల నెల అంటున్నారు, మరి ఎప్పటికల్లా మేము కంపెనీ వస్తుందని అనుకోవాలి, మాకు క్లారిటీ డేట్ అనేది చెప్పండి, ఇవన్నీ వద్దు అని చాలామంది అయితే అడుగుతున్నారు. కాబట్టి నేను ఒకటి చెప్తున్నానండి, యాస్ సార్ చెక్ చెప్పిన ప్రకారం ఆరు నెలల లోపు, కాబట్టి ఐదు నెలల లోపు అనుకోండి, ఐదు నెలల లోపు మీరు పని మీరు చేసుకోండి. ఒకవేళ కంపెనీ వచ్చినా సరే, అంటే ఒక నెలలో వస్తుందా, పది రోజులు వస్తుందా, పదిహేను రోజులు వస్తుందా, ఎప్పుడు వచ్చినా సరే మన పనులు మనం చేసుకుందాం. ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నాను, యూట్యూబ్ చేస్తూ కూడా నా వర్క్ నేను చేసుకుంటున్నాను కదండి, యూట్యూబ్ చేస్తున్నాను, వర్క్ చేస్తున్నాను, ఓకేనా. యూట్యూబ్లో ఎటువంటి ఇన్కమ్ రావట్లేదు, నేను ఆల్రెడీ రీసెంట్గా ఒక పది రోజుల ముందు కూడా చూపించా. నేను డబ్బుల కోసం చేయట్లే. అలాగే రెండో ఛానల్లో చేసుకుంటే డబ్బులు వస్తాయి, కానీ నేను దాంట్లో కూడా డైలీ వీడియోలు పెట్టను, ఎప్పుడో రెండు రోజులకు ఒకటో లేకపోతే మూడు రోజులకు ఒకటో పెడుతున్నాను. అది కూడా మన కమ్యూనిటీలో నేను షేర్ చేయట్లే, అంటే ఆన్ ప్యాస్ అని చెప్పి నేను గ్రూపులు క్రియేట్ చేశాను చూసారా, దాంట్లో ఎక్కడా కూడా నేను షేర్ చేయట్లే, కేవలం ఛానల్స్లో మాత్రమే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే పర్సనల్గా ఎవరినో టార్గెట్ చేసి నా వీడియోలు చూపించడం నాకు ఇష్టం ఉండదు కాబట్టి కేవలం నా ఆన్ ప్యాస్ వీడియోలు మాత్రమే కమ్యూనిటీలో పెడతాను. నేను ఎప్పుడు కూడా గ్రూపుల్లో షేర్ చేయను, నాకు ఇంట్రెస్ట్ ఉండదు. మనమే బలవంతంగా నా వీడియో చూడండి నేను గ్రూపుల్లో షేర్ చేయడం నాకు ఇంట్రెస్ట్ ఉండదు అన్నమాట. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళే చూసుకుంటారు, ఓకేనా. కాబట్టి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ని మళ్ళీ గత నెలలో ఇలాగే జరిగింది, మళ్ళీ ఈ నెలలో కూడా కొద్దిగా హైప్ క్రియేషన్ అనేది తగ్గించండి అని చెప్పి నా నుంచి అయితే కొంచెం రిక్వెస్ట్ అండి మీకు ఎవరైతే కొద్దిగా డేట్స్ చెప్తున్నారో వారందరికీ కూడా. అలాగని చెప్పి నేను పర్టికులర్గా ఒకరిని ఇద్దరిని టార్గెట్ చేసి ఇక్కడ అంటలేదు, ఎవరైతే వాళ్ళు పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నారో వాళ్ళ గురించి చెప్తున్నా. ఎందుకంటే మీ వాయిస్లు అనేవి బయటకు వస్తున్నాయి, బయట గ్రూపుల్లోకి వస్తున్నాయి. బయట గ్రూపుల వాళ్ళు కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. మిమ్మల్ని ఎలాగ అడుగుతున్నారో మమ్మల్ని కూడా అదే విధంగా అడుగుతారు. మీ ఒక్కరికే కాదు కదండి, నాకు కూడా మెసేజ్ రూపంలో, టెలిగ్రామ్ రూపంలో, ఏదో రూపంలో అడుగుతూ ఉంటారు, పలానా వచ్చిందంటే కరెక్టా కాదని. కాబట్టి మీకు వచ్చినప్పుడు మీరు ఎలాగ రెస్పాండ్ అయ్యి ఆన్సర్ ఇస్తారో, నాకు వచ్చినప్పుడు నేను రెస్పాండ్ అయ్యి ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత అయితే నాకు ఉంది. కాబట్టి నేను యూట్యూబ్లో అందరికీ ఒకేసారి ఇస్తాను. ఎందుకంటే మీలాగా నా దగ్గర వంద మంది రెండు వందల మంది కాంటాక్ట్స్ అయితే కాదని కొన్ని వేల మంది మన ఛానల్ చూస్తూ ఉంటారు. కాబట్టి అందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను చెప్తున్నాను, ఎవరిని తప్పు పడడానికైతే కాదు, ఓకేనా. కాబట్టి ఇదండి ప్రజెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మనకి లాంచింగ్ అనేది ఎప్పుడు అనేది పర్టికులర్గా డే టు టైం అనేది అఫీషియల్గా అయితే రాలేదు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొంతమంది అయితే ఈ వారం ఖచ్చితంగా ఈ వారం అంటే ఆదివారం కల్లా ఖచ్చితంగా గ్లోబల్ లాంచ్ అవుతుందని చెప్పి ప్రిడిక్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళు నమ్ముతున్నారు, నమ్మడం మంచిదే. ఒకవేళ అయితే చాలా చాలా హ్యాపీ, అవ్వకపోయినా సరే ఎవరు నిరుత్సాహపడద్దు. ఇది మాత్రం నా సైడ్ నుంచి మీకు రిక్వెస్ట్ అనుకోండి, ఓకేనా. కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. ఖచ్చితంగా ONPASSIVE కంపెనీ అనేది వాళ్ళ కంపెనీ పని కంపెనీ చేస్తుంది, కంపెనీ ఖచ్చితంగా వస్తుంది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డే టు టైం అనేది అఫీషియల్గా అయితే రాలేదు కాబట్టి కొద్దిగా ఓపిక పట్టండి, ఓకేనా. Thank you అండి. ఒకవేళ నా వీడియోల వల్ల మీకు ఇబ్బంది అనిపిస్తే నా వీడియోలు చూడొద్దు, నేను ముందే చెప్తున్నాను కదా. ఎవరికైనా నా వీడియోల వల్ల మీకు ఇబ్బంది అనిపిస్తే నా వీడియోలు కూడా మీరు చూడొద్దు. నా వీడియోలు చూడకపోతే ఈ గ్రూపులో వచ్చే వాయిస్లు అవి కూడా నమ్మొద్దు. ఎందుకంటే మొత్తం మీరు ప్రశాంతంగా ఉండాలంటే పూర్తిగా పూర్తిగా అవాయిడ్ అయిపోవాలి, అంతేగాని సగం చూసి సగం చూడకపోతే మళ్ళీ క్లారిటీ రాదన్నమాట, ఓకేనా. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద రెండు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, బిజినెస్ చేసుకోవచ్చు లేదా హెల్త్ పరంగా యూస్ చేసుకోవాలన్నా చేసుకోండి, ఓకేనా. Thank you.